ఇప్పుడైతే నేను కొన్ని బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, కొంచెం చీరల మీదకి మ్యాచింగ్ మ్యాచింగ్ డిజైన్ చేసుకుందామని బ్యాంగిల్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను చూడండి. నా బ్యాంగిల్స్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో గైస్, మనమైతే దీనికైతే కొంచెం కొంచెం గమ్ అయితే పెట్టుకోవాలి. సో ఇది మనకి ఎక్కడైతే దొరుకుతుంది, జెమ్స్ కూడా తీసుకోవాలి దీనికైతే. సో గైస్, బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చి ఎంత రెడీగా నీట్ అయ్యా. సో ఇప్పుడు ఒకసారి అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇంకొన్ని బ్యాంగిల్స్ అయితే మనమైతే చేద్దాం. సో చెప్పాను కదా ఇంకొన్ని చేద్దామని. సో ఇక్కడైతే బ్యాంగిల్కి అయితే పెట్టుకున్నాం. సో కొంచెం కొంచెం గమ్ పెట్టుకున్నాం. గమ్ నిమ్మలంగా నిమ్మలంగా ఓపికతో చేయాలి గైస్, లేదంటే కాదు. సో చూసుకోవచ్చు, ఇదైతే పింక్ కలర్ది.
ఫస్ట్ బ్లూ చేసుకుంటాం.
సో చూసుకోవచ్చు ఇక్కడ ఎన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయా. సో మీరు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. పార్ట్ 2 కోసం కింద అయితే కామెంట్ అయితే చేయండి. బ్యాంగిల్స్ నచ్చినట్టయితే కామెంట్ అయితే చేయండి. సో చూసుకోవచ్చు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye, stay tune.